Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఆ సంవత్సర ఫలితాలు మొత్తం ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఏ విధంగా సంచారం చేస్తున్నాయో దాన్ని బట్టి ప్రతి రాశికి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కూడా వాళ్ళ రాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకొని దాన్ని బట్టి ఫలితాలు తెలుసుకొని ఈ గ్రహాల సంచారం ఆధారంగా పరిహారాలు పాటించడం ద్వారా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ధనుస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పు వల్ల సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే మొట్టమొదట దేవగురువైన బృహస్పతి ఈ సంవత్సరం జనవరి ఒకటో తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ వరకు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు ధనుసు రాశికి గురుబలం లేదు. దానివల్ల స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. గృహంలో కూడా ఒక మార్పును కోరుకుంటూ ఉంటారు. ఇతరుల విమర్శలకు కూడా లోనవుతూ ఉంటారు. విమర్శించే వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ విమర్శలు పట్టించుకోకండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. మైండ్ అనేది ఫికిల్గా ఉంటుంది. ఫికిల్ మైండ్తో నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అనుకోకుండా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే బంధువుల వల్ల, మిత్రుల వల్ల ఇబ్బందులు పడే సూచనలు కూడా ఉన్నాయి. రుణాల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయి. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురుబలం లేదు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సంవత్సరం చివరి వరకు గురువు ఐదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఐదో సంచారం గురువుకు అద్భుతంగా యోగిస్తుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి గురుబలం చాలా బాగుంది. ఈ గురుబలం వల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీరు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా ఏప్రిల్ ఇరవై రెండు నుంచి గురుబలం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గురువు యోగించినప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ధనలాభం కలిగే సూచనలు ఉంటాయి. అలాగే కుటుంబ సౌఖ్యం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు కుటుంబంలో పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించేటటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు కూడా విశేషంగా అనుకూలిస్తాయి. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురువు ఇబ్బంది ఉంది. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి గురువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురువు పరిహారాలు చేసుకోవాలి. గురువారం పూట స్నానం చేసే నీళ్ళల్లో పసుపు కలుపుకుని ఆ నీళ్లతో స్నానం చేయటం, గురువారం తడి పసుపు నుదుటిన బొట్టులా పెట్టుకోవటం, గురువారం ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈశాన్యం మూల తడి పసుపుతో బొట్లు పెట్టడం, గురువారం నానబెట్టిన శనగలు గోవుకు ఆహారంగా తినిపించడం, ఇలా ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అలాగే గురువారం పూట సాయిబాబా ఆలయానికి వెళ్ళి ధునిలో కురుడికాయ కొబ్బరికాయ వేసి నమస్కారం చేసుకోవటం కూడా ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు చేసుకుంటే చాలా మంచిది. అలాగే గురువారం పూట దత్తాత్రేయుడికి శనగలు దారంతో దండలా కట్టి ఆ శనగల దండ అలంకరించడం, ఇలాంటి పరిహారాలన్నీ చేసుకుంటే గురుబలం తక్కువగా ఉన్నా కూడా గురువు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. ఇక శని భగవానుడి సంచారం తీసుకుంటే శని భగవానుడు ఈ సంవత్సరం మొత్తం కూడా ధనుసు రాశికి మూడో సంచారం చేస్తున్నాడు. మూడో సంచారం బ్రహ్మాండంగా యోగిస్తుంది. అంటే శని భగవానుడు ఈ సంవత్సరం మొత్తం ధనుసు రాశికి ఫేవరబుల్గా ఉన్నాడు, ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి కుటుంబంలో సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారని చెప్పుకోవాలి. గతంలో వాయిదా వేసిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. అనారోగ్య భావనలన్నీ తొలగింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. వ్యవసాయ మూలకంగా కూడా విశేషమైన లాభాలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిర నివాసం ఉంటుంది. అంటే ఒక ఇల్లు కొనుక్కోవాలనేటటువంటి ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. ఏ పని ప్రారంభించినా సరే ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సూక్ష్మంగా ప్రతి విషయాన్ని గ్రహించి నిర్ణయం తీసుకునే తెలివితేటలు కూడా పెరుగుతాయి. మొత్తం మీద సంవత్సరం మొత్తం శని భగవానుడు ధనుసు రాశి వాళ్ళకు అద్భుతంగా యోగిస్తున్నాడు. ఏలినాటి శని కూడా వెళ్ళిపోయింది, శని యోగిస్తున్నాడు కాబట్టి శని సంచారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇక రాహు సంచారాన్ని తీసుకుంటే రాహువు జనవరి ఒకటి నుంచి ఈ సంవత్సరం ముప్పయో తేదీ అక్టోబర్ వరకు కూడా ఐదో స్థానంలో పెద్దగా యోగించట్లేదు. రాహు ఐదో సంచారం చేస్తున్నాడు. దానివల్ల పిల్లల పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, పిల్లల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు, అధికారులతో కూడా అప్పుడప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి. పట్టుదలతో అనుకున్న కార్యాలు పూర్తి చేయగలుగుతారు. ఎంతో పట్టుదల ప్రదర్శిస్తే, ఎంతో సహనం ప్రదర్శిస్తేనే అక్టోబర్ ముప్పై వరకు పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. అప్పుడప్పుడు అనారోగ్య భావనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. నూతన వ్యక్తుల పరిచయాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు రాహు నాలుగో సంచారం చేస్తున్నాడు. నాలుగో సంచారం కూడా రాహువుకు పెద్దగా యోగించదు. దానివల్ల చంచలమైన మనస్సు పెరుగుతుంది, ఫికిల్ మైండ్ వస్తుంది. గృహంలో కూడా మార్పులు కోరుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. స్త్రీలతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత చతుర్థ రాహు సంచారం వల్ల స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళతో లేనిపోని తగాదాలు అయ్యే సూచనలు ఉన్నాయి. ప్రయత్నం చేస్తే పనులు పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని పనులు మాత్రం వాయిదా వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. తరచుగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై మూడులో రాహు బలం అనేది ధనుసు రాశి వాళ్ళకి తక్కువగానే ఉంది. ఐదు నాలుగు స్థానాల్లో రాహు సంచారం చేస్తున్నాడు. కాబట్టి రాహు బలాన్ని పెంచుకోవటానికి బెడ్రూమ్లో నెమలికలు నెమలిపించాలు పెట్టుకొని ఉదయం నిద్ర లేవగానే ఫస్ట్ వాటిని చూడాలి. అలాగే ఆదివారం పూట పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేయాలి, పుట్టకు ప్రదక్షిణలు చేయాలి, పుట్టలో పాలు పోయాలి. ఆదివారం పూట శివుడికి తేనె చెరకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. ఆదివారాలు దుర్గాదేవి కుంకుమార్చన చేయించి ఆ కుంకుమ బొట్టు ప్రతిరోజు ధరించాలి. ఆదివారం పూట ముల్లంగి దుంపలు ఎవరికైనా దానం ఇస్తూ ఉండాలి. ఈ పరిహారాలు చేసుకుంటే రాహుబలం తక్కువగా ఉన్నప్పటికీ రాహు సంచారం వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాల నుంచి తొందరగా బయటపడచ్చు. ఇక కేతువు సంచారాన్ని పరిశీలిస్తే జనవరి ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై వరకు కేతువు పదకొండో ఇంట్లో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. అక్టోబర్ ముప్పై వరకు కేతు బలం అనేది ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది. కేతు బలం వల్ల శుభ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. శుభవార్తలు వింటూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతూ ఉంటారు. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అంటే అక్టోబర్ ముప్పై వరకు కేతువు వల్ల విశేషమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి సంవత్సరం చివరి వరకు, ఇయర్ ఎండింగ్ వరకు కేతువు పదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. పదో సంచారం కూడా కేతువుకు యోగిస్తుంది. పదో సంచారం వల్ల కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. వృత్తిలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. మానసిక ఆనందం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైనటువంటి గుర్తింపు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. వాయిదా వేయబడినటువంటి పనులన్నీ చాలా దిగ్విజయంగా సులభంగా పూర్తి చేసుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకుంటారు. కీలకమైన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీ బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. అంటే సంవత్సరం మొత్తం కేతు అద్భుతంగా యోగిస్తున్నాడు కాబట్టి కేతువిచ్చే ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. మొత్తం మీద పరిశీలిస్తే ధనుసు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రధానంగా రాహు మాత్రమే వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఇస్తున్నాడు. కేతువు పూర్తిగా అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. శని భగవానుడు పూర్తిగా అనుకూల ఫలితాలను ఇస్తున్నాడు. కాబట్టి కేవలం కేతువుకు సంబంధించి ఎక్కువగా ఫోకస్ పెట్టుకొని గణపతి ఆలయ దర్శనం చేస్తూ ఉండండి. ఈ రెండు వేల ఇరవై మూడులో వచ్చే మంగళవారాలు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి అర్చన చేయించుకుంటూ ఉండండి. వీలైతే ఒకసారి ఈ సంవత్సరంలో గణపతి హోమం చేయించుకోండి. గణపతి హోమం చేయించుకుంటే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా రాశి ఫలితాలు యాభై శాతం ఫలితాలను మాత్రమే తెలియజేస్తాయి. మిగిలిన యాభై శాతం ఫలితాలు వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిలో గ్రహాల స్థానాన్ని బట్టి, ఆ గ్రహాల మహాదశను బట్టి, అంతర్దశను బట్టి తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే జాతక ఫలితాలు వంద శాతంలో రాశి ఫలితాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి మిగిలిన యాభై శాతం ఫలితాలు తెలుసుకోవటానికి వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ ఏంటో తెలుసుకొని, ఆ మహాదశ పరంగా ఆ గ్రహం ఎలా ఉందో తెలుసుకొని దాని ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చు. కాబట్టి గోచార ఫలితాలు ఈ సంవత్సర రాశి ఫలితాల్లో ఏవైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వాటి గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకంలో మీ గ్రహాలు బాగుంటే, యోగాలుంటే, మీ మహాదశ యోగదాయకంగా ఉంటే ఈ రాశి ఫలితాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఏవి పనిచేయవు. అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ గోచార ఫలితాలు, ఈ రాశి ఫలితాలు అనేవి కొంతమేరకు మాత్రమే ఒక దిక్సూచిలాగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, అలాగే ప్రతి సంవత్సరము సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.